Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, anti oxidants ఇలా ఎన్నో ఎక్కువ పుష్కలంగా లభించే రాగి కుడుముల్ని చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీటిని చేసుకోవడం చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోతాయి. అనీమియా ఉన్న వాళ్ళు, బ్లడ్ తక్కువ ఉంది అనుకున్న వాళ్ళు, అలాగే కాల్షియం లోపంతో బాధపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వీటిని బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్గా కానీ లేదా ఏదైనా చిరుతిండ్లుగా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వేడిగా బాగుంటాయి, అలాగే చల్లగా ఉన్నా కూడా బాగుంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటిలో. మనం రాగి పిండి అలాగే బెల్లం, పచ్చి కొబ్బరి ఇవన్నీ వాడబోతున్నాం కాబట్టి చాలా హెల్త్ రెసిపీ. వాటి బెనిఫిట్స్ కూడా నేను మీకు చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్టయితే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ముందుగా మన రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 2 కప్స్ ఆఫ్ రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ కప్తో అయితే రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం బాగా చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న బెల్లం వేసుకోండి. అలా అయితే పిండి బాగా కలిసిపోతుంది బెల్లం పిండిలో. ఇది వచ్చేసి ఒక అరచెక్క కొబ్బరి అండి. దీన్ని తొక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక 5-6 యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. దీన్ని మీరు తురుము కూడా వేసుకోవచ్చు. ప్రాసెస్ త్వరగా అయిపోతుందని నేను మిక్సీలో వేసుకున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. పచ్చి కొబ్బరి వల్ల మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది అందుతుంది. అలాగే పచ్చి కొబ్బరి వల్ల థైరాయిడ్ అలాగే షుగర్ అన్నీ మనకి కంట్రోల్లో ఉంటాయి. చాలా మంచిదండి. పిల్లలకైతే, ఎదిగే పిల్లలకైతే వాళ్ళ బ్రెయిన్ డెవలప్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది పచ్చి కొబ్బరి అనేది. అలాగే రాగి ఫ్లోర్లో అయితే మెగ్నీషియం అలాగే కాల్షియం, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళకి చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసి కనుక పెట్టినట్టయితే చాలా హెల్దీ అనమాట. అలాగే మనం దీంట్లో యూజ్ చేసిన బెల్లం ఉంది కదా, బెల్లం అయితే మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని దూరం చేస్తుంది. అలాగే క్యాన్సర్ కణాలను కూడా దూరం చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అందరూ బెల్లాన్ని వేడి వేడి అంటారు, కానీ బెల్లం వల్ల చలవ చేస్తుంది. వాటర్లో కనుక వేసుకొని తాగినట్లయితే. వీటిలన్నింటినీ ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం అలా కొంచెం కొంచెం చిలకరించుకుంటూ ఇట్లా మెత్తగా నలుపుకుంటూ, బెల్లం ఉంది కదా దీన్ని ఇట్లా మెత్తగా నలుపుకుంటూ తక్కువ వాటర్తోనే కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం నుంచి వచ్చే తేమ ఉంది కదా, అది సరిపోతుంది. ఎక్కువ వాటర్ కనుక వేసుకున్నట్లయితే పిండి అనేది లూజ్ వచ్చేస్తుంది, కుడుము మనకి ప్రిపేర్ అవ్వదన్నమాట. ఇలా ఉన్న ఇవి బెల్లం పలుకులు, చిన్న చిన్న పలుకులు ఉంటాయి కదా, అవి వాటర్తో తడవడం వల్ల మెత్తగా అయిపోతాయి. అందుకని ఈజీగా నలుపుకోవచ్చు. చూడండి, ఇలా హోల్డింగ్ షేప్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని నేనైతే ఇడ్లీ స్టాండ్లో పెడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఆవిరి పెట్టి ఎలా అయినా ఉడికించుకోవచ్చు.
కొంచెం నెయ్యిని చేతికి అలాగే ఇడ్లీ ప్లేట్స్కి గ్రీస్ చేసుకొని ఇలా కుడుముల షేప్లో మీకు ఏ షేప్ కావాలంటే రౌండ్ షేప్, అలా కుడుముల షేప్ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకొని ఇలా ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోవచ్చు. మీరు ఇలా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని దానిపైన ఒక బౌల్, ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ పెట్టుకొని అలా అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇడ్లీ స్టాండ్తో ఈజీగా ఉంటుందని ఇలా పెట్టుకుంటున్నాను. చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. మనం ముందుగా చెప్పుకున్నట్టు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల. డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఎవరైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, బాగా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, డైటింగ్లో ఉన్న వాళ్ళు, అలాగే షుగర్ ఉన్న పెద్దవాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకొని ఒక 20 to 25 minutes అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో కొంచెం ఓపికగా ఉడికించుకోవాలి. ఒక 25 minutes, 20 to 25 minutes తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని ఇవి కుక్ అయినాయా లేదా అనేసి మనం చూసుకోవాలి. ఇది నెక్స్ట్ డే కూడా పాడవండి. 2 డేస్ వరకు వీటిని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఇట్లా ఓపెన్ చేసి ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకొని బయటికి తీసేసుకోవచ్చు. బయటికి తీసేసుకొని చల్లారిన తర్వాత వీటిని ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం గోరువెచ్చగా వేడివేడిగా ఉన్నప్పుడు కూడా తింటుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో అయితే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసుకోండి. దాని ద్వారా మనకి కొత్త వీడియోస్ అనేవి నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా మీరు ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో, తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్స్తో నాకు షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.